హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. మేమైతే ఉగాది చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అసలు ఉగాది అంటే యుగం స్టార్ట్ అయిన దాన్నే ఉగాది అంటారు. బ్రిటిష్ వాళ్ళు వదిలేసిపోయిన న్యూ ఇయర్ని మనం ఎలా అయితే కొత్త సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకుంటామో, అలాగే మన తెలుగు వాళ్ళకి మొదటి పండుగ ఈ ఉగాది. దానిని తెలుగు వాళ్ళు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో పోస్ట్ చేసాము, వెళ్ళి చూడండి. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. అండ్ ఈ ఉగాదికి మీరు ఉగాది పచ్చడి ఎలా రెడీ చేశారో కూడా చెప్పండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్లో ఉగాది పచ్చడి చేసుకుంటారు. మేము చేసాము. మేము ఎలా ఉగాది పచ్చడి చేసాము అని అంటే షడ్రుచులు కలిపి ఉగాది పచ్చడి అనేది తయారు చేసాము. అలాగే తీపి, ఒగురు, చేదు.
అసలు ఇవన్నీ ఉగాది పచ్చడిలో ఎందుకు వేస్తారు? అసలు షడ్రుచులు అంటే ఏంటి అంటే మన లైఫ్లో జరిగినవన్నీ ఈ షడ్రుచుల్లో వివరించవచ్చు. అది ఎలాగో తెలుసా? నాకు తెలిసిన వరకు మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మీకు తెలిసిన ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అందులో మనం తీపి యూజ్ చేస్తాం. తీపి అంటే హ్యాపీనెస్, మరియు పులుపు అంటే మన ఎక్స్పీరియన్స్ చేసినవి,
చేదు అంటే దుఃఖం, వగరు అంటే భయం. ఇవన్నీ మన లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసినవి. కానీ వీటిని మనం సంవత్సరానికి ఒకసారిగా ఉగాదిగా జరుపుకుంటాం. అండ్ అలాగే మీరు ఈ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ మరొకసారి హ్యాపీ ఉగాది.
ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాము. ఈరోజు మా ఇంట్లో ఈ పూజ అయిపోయిన తర్వాత ఈ ఉగాదికి దగ్గరలో ఉన్న వినాయకుని టెంపుల్కి వెళ్ళి గరికతోనూ మరియు ఎర్ర పుష్పాలతోటి అభిషేకం, అర్చన చేయించుకుంటే చాలా మంచిది అని పెద్దవాళ్ళు చెప్పారు. సో అందుకని దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మాకు ఇక్కడ వినాయకుడి టెంపుల్ లేదు. సో వినాయకుడి టెంపుల్ లేదు కాబట్టి మేము శివాలయంలో ఉన్న వినాయకుడిని దర్శించుకుందామని చెప్పేసి మేము గుడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసి పూజకు కావాల్సినవి అన్నీ తీసుకొనేసి గుళ్ళోకి అయితే వెళ్తూ ఉన్నాం.
గుళ్ళోకి అయితే వచ్చేసామండి. ఆ తర్వాత వెళ్ళేసి శివయ్యని చూసి దర్శించుకొని, అలాగే మీరు నాతో పాటు ఆ శివయ్యను దర్శించుకోండి. ఆ తర్వాత మన దగ్గర ఉన్న ఎర్ర పూలతో ఆ పక్కనే శివయ్య పక్కనే ఉన్న వినాయకుడి మీద వేసి గరిక వేసి అలాగే ఆయన్ని వేడుకొని ఇంకా లాస్ట్లో అక్కడ వాళ్ళు పెట్టిన ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. అంతే. Thank you for watching. Bye. Have a nice day.